మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశపు స్మారక చిహ్నాలలో ఒకటైన గేట్ వే ఆఫ్ ఇండియా గురించి కొన్ని విషయాలు చెప్తుండు. మహారాష్ట్రలోని ముంబై నగరంలో ఉన్న చారిత్రాత్మక మరియు ప్రసిద్ధి స్మారక చిహ్నాలలో గేట్ వే ఆఫ్ ఇండియా ఒకటి. బ్రిటిష్ పాలన కాలంలో నిర్మించబడింది గేట్ వే ఆఫ్ ఇండియా. ముంబై నగరానికి ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చింది గేట్ వే ఆఫ్ ఇండియా. బ్రిటన్ చక్రవర్తి జార్జ్ వి మరియు రాణి మేరీ 1911లో భారతదేశాన్ని సందర్శించిన సందర్భాన్ని గుర్తుకు గేట్ వే ఆఫ్ ఇండియాను నిర్మించిండ్రు. జార్జ్ విట్టెట్ గేట్ వే ఆఫ్ ఇండియాను డిజైన్ చేసిండు. 1913లో గేట్ వే ఆఫ్ ఇండియా నిర్మాణం ప్రారంభమై 1924లో పూర్తయింది. ఇండో సరాసెనిక్ శిల్పకళా శైలిలో గేట్ వే ఆఫ్ ఇండియాను నిర్మించిండ్రు. గేట్ వే ఆఫ్ ఇండియా కట్టడంలో భారతీయ, ఇస్లామిక్ మరియు యూరోపియన్ శైలుల ప్రభావం కనిపిస్తుంది. సుమారు 26 మీటర్లు, దాదాపు 85 అడుగుల ఎత్తు ఉంటుంది గేట్ వే ఆఫ్ ఇండియా. పసుపు రంగు బసాల్ట్ రాళ్లతో గేట్ వే ఆఫ్ ఇండియాను నిర్మించిండ్రు. భారతదేశానికి సముద్ర మార్గంలో వచ్చే గవర్నర్లు, బ్రిటిష్ అధికారులు మరియు ఇతర ప్రముఖ అతిథులకు ముఖ్యమైన ఆహ్వాన ద్వారంగా ఉండేది గేట్ వే ఆఫ్ ఇండియా. బ్రిటిష్ సామ్రాజ్య శక్తి, ఆధిపత్యం మరియు వారికున్న గొప్పతనాన్ని ప్రతిబింబించేలా గేట్ వే ఆఫ్ ఇండియా నిర్మించబడింది. గేట్వే బ్రిటిష్ సైనిక కార్యకలాపాలకు ముఖ్య కేంద్రంగా ఉపయోగపడింది. ప్రథమ మరియు ద్వితీయ ప్రపంచ యుద్ధాల సమయంలో సైనిక బలగాల ప్రయాణానికి గేట్వే ఆఫ్ ఇండియా కీలకమైన స్థలం. 1947లో స్వాతంత్ర్యం తరువాత బ్రిటిష్ పాలన ముగింపుకి గుర్తుగా మారింది గేట్వే ఆఫ్ ఇండియా. 1948లో బ్రిటిష్ సైనిక బలగాలు చివరిసారిగా భారతదేశం విడిచి వెళ్ళినప్పుడు గేట్వే ఆఫ్ ఇండియా గుమ్మం ద్వారానే వెళ్ళిండ్రు. బ్రిటిష్ కాల చరిత్రను మరియు భారతదేశ స్వాతంత్ర్య ఉద్యమ పయనాన్ని ప్రతిబింబించే చారిత్రాత్మక స్థలంగా మారింది గేట్వే ఆఫ్ ఇండియా. ముంబైలో ప్రసిద్ధ పర్యాటక కేంద్రంగా మారింది గేట్వే ఆఫ్ ఇండియా. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లరా, గేట్ ఆఫ్ ఇండియా ముంబైకి భారతదేశానికి ప్రవేశద్వారం అనే పేరుతో గుర్తింపును కల్పించింది. అలాగే దేశ స్వాతంత్ర్య పోరాటం తరువాత బ్రిటిష్ సైనికులు విడిచి వెళ్లటానికి గుర్తుగా నిలిచింది గేట్ వే ఆఫ్ ఇండియా. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.